ఎప్పటి నుంచో పిజ్జా చేద్దాం అనుకుంటున్నాను, ఈ రోజైతే కుదిరింది. ఈ పిజ్జా కోసం ఒక కప్పు మైదా పిండి, కొంచెం పాలు, ఒక స్పూన్ ఈస్ట్, కొంచెం ఉప్పు, పంచదార, నెయ్యి కూడా వేసుకొని అయితే రొట్టెల ముద్ద కంట కొంచెం పలుచగా కలుపుకొని ఒక సిక్స్ అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. సిక్స్ అవర్స్ తర్వాత పిండి క్వాంటిటీ అనేది డబుల్ అవుతుంది. దాని తర్వాత ఇలా కొంచెం మందంగా అయితే చేసుకొని ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టి ఒక మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఈ కార్న్ కటర్ అయితే మీషో నుంచి అయితే ఆర్డర్ చేస్తాను, చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు కూడా దీని లింక్ కావాలంటే కింద కామెంట్ చేయండి లింక్ అని. టూ మినిట్స్ తర్వాత బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే ఆ బ్రెడ్ మీద పిజ్జా సాస్ కూడా అప్లై చేసి వెజిటేబుల్స్ అన్ని కూడా వేసుకొని తర్వాత కొంచెం చీజ్ కూడా వేసి చిల్లీ ఫ్లేక్స్, పిజ్జా మసాలా కూడా వేసి ప్రీహీట్ చేసుకున్న దాంట్లో ఒక టెన్ మినిట్స్ పాటు బేక్ చేయాలి. టెన్ మినిట్స్ తర్వాత పిజ్జా రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది. వాళ్ళ రియాక్షన్ చేసేయండి.
చెప్పాను ఇదే పిజ్జా అనుకో. జాత ఫుల్ రియల్ పిజ్జా లాగా ఉన్న జాత ఇది.
ఆ! రియల్ పిజ్జాయే కదా!
తెప్పించా చేసావా? నాకు డౌటే.
చేశాను.
సూపర్.
బావుందా?